హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో namkeens ఎలా తయారు చేయాలో చూపిస్తాను. namkeens తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి: ఒక కేజీ మైదా, ఆయిలు, మూడు స్పూన్లు జీలకర్ర, పావు కేజీ డాల్డా, టేస్ట్కి సరిపడా ఉప్పు, కలపడానికి వాటరు. ముందుగా ఈ డాల్డాని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలండి. డాల్డా వేడయ్యేలోపు మనం తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఈ మైదా పిండిలో జీలకర్ర, సరిపడా సాల్ట్, మన టేస్ట్కి సరిపడా కారం అండి, మూడు వేసుకొని పిండి బాగా ఇలా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఈ కాగిన డాల్డా వేసేద్దాము. డాల్డా వేసాక గంటి తీసుకొని ఇలా కలపండి, చేయి పెట్టకండి. డాల్డా వేడిగా ఉంది కాబట్టి కాలుతుంది. ఇలా డాల్డా ఆరిపోయినాక ఇలా గంటితోటి పిండిని ఇలా కలుపుకుందాము. తర్వాత చేయి పెట్టి కలిపేద్దాం. పిండి బాగా అంతా ఇలా పట్టేట్టు కలుపుకోవాలండి. డాల్డా పోసాక పిండిని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడే ఉప్పు కారం సరి చూసుకోవాలి. ఇదిగండి పిండి ఇలా రావాలి. ఇలా ఇలా ముద్దలాగా మనం ఇలా పట్టుకుంటే ఇలా వచ్చేట్టుగా ఇలా కలుపుకొని ఇప్పుడు వాటర్ చూసుకొని కొంచెం కొంచెం వేసి మన చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇదిగోండి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. పిండి పిండి ఎంత బాగా కలుపుకుంటే namkeens అంత బాగా వస్తాయండి. కలిపినాక ఒక అరగంట నానబెట్టుకొని మనం తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ ఇది మైదాతో చేసినంత టేస్ట్ రాదండి గోధుమ పిండితోటి. పిండి అంతా ఇలా కలుపుకొని ఒక అరగంట పక్కన ఉంచుదామండి. ఒక అరగంట నానాక ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇదిగోండి అరగంట అయిపోయింది. ఇప్పుడు పిండి తీసి ఇదిగోండి ఇలా ఒక అరగంట సేపు నానాక ఇప్పుడు మనము చిన్న చిన్న ఉండలు చేసి చపాతీలాగా చేసుకుందామండి. ఇదిగోండి నేను చపాతీ పీట మీద చేస్తున్నాను కాబట్టి ఇది చిన్నగా ఉంది కాబట్టి చిన్న ఉండ తీసుకున్నానండి. ఒకవేళ మీరు కౌంటర్ టాప్ మీద చేసుకోవాలి, పెద్దవి చేసుకోవాలనుకుంటే దానికి సరిపడా తీసుకోండి. ఇప్పుడు ఇలా ఉండ తీసుకొని పొడి పిండి, పొడి మైదా వేసి కొంచెం పొడి మైదా ఎక్కువ వేయాలండి, చేసేటప్పుడు అంటుకోకుండా వస్తాయి. ఇలా చపాతీలాగా మందంగా కాకుండా మీకు ఎంత పలసగా వస్తే అంత పలసగా చేసుకోండి. మనకి namkeens బాగా వస్తాయండి. మందంగా చేస్తే ఏంటంటే పూరీలా పొంగి గట్టిగా అయిపోతాయండి. అలా ఇలా చేసి ఇలా పైన కొంచెం మళ్ళీ పొడిపిండి ఇలా చేసుకొని చాకుతోటి సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా చపాతీ చేసి ముక్కలు కట్ చేసుకోవడమే కొంచెం లేట్ అవుతుందండి, నూనెలో త్వరగా వేగిపోతాయండి ఇవి. అన్నీ ఇలా చేసుకుంటే వాటంతట అవే ఇలా వచ్చేస్తాయండి. చాకు పెట్టి ఇలా అంటే వచ్చేస్తాయి. కాబట్టి కొంచెం పొడిపిండి ఎక్కువ వేసుకోవాలి చేసేటప్పుడు. ఇలా వచ్చాక ఒక ప్లేట్లోకి వేసుకున్నామండి. ఇంకా అన్నీ అలానే చేసుకోవాలండి. అన్నీ అయిపోయాక చూపిస్తానండి. ఇదిగోండి, కలిపిన పిండిని ఇలా చపాతీలాగా చేసి ఇలా సన్న ముక్కలు మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకొని ఆయిల్ కాగాక ఆయిల్లో వేసుకుందామండి. ఇలా ఒకే దాంట్లో వేసాను అంటుకోవా అనుకోవచ్చండి. ఇవి పొడిపిండితో చేస్తున్నాం కాబట్టి అంటుకోకుండా ఉంటాయండి. ఒకటి అర అంటుకున్న నూనెలో పడగానే విడిపోతాయి. ఇవిగండి, నూనెలో వేసి ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, ఇవి ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసుకోవాలండి. ఆరిపోయాక బాగా కరకరలాడుతా బాగా వస్తాయండి. వేడి మీద కొంచెం మెత్తగానే ఉంటాయి అండి. మళ్ళీ ఇంకొకసారి ఇంతేనండి. అన్నీ ఇలా వేసేసి గోల్డెన్ కలర్ వచ్చిందాక వేయించుకొని తీసుకోవడమేనండి. అన్నీ అయిపోయాక చూపిస్తానండి. ఇదిగోండి, namkeens తయారైపోయినాయి. చూడండి ఎంత బాగున్నాయో. బాగుంటుమే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నానండి. వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.